ఏంటి ఏంటి నిక్ నేము? ఆ ఇన్నా ఇన్నా కిరణ్ తమ్ముడు రిప్లై ఇస్తున్నా కదా, ఇంట్లోనే భిక్ష చేస్తున్నావా అని కూడా అన్నాను. నీ నిక్ నేమా? ఓకే ఓకే, గూపి అనేది నిక్ నేమ్, కిరణ్ కుమార్ రెడ్డి అసలు పేరు అంతే కదా. ఓకే ఓకే, ఇంకా ఏంటి, ఏం కర్రీ అని అడిగాను, నువ్వు కర్రీ చెప్పలేదు నాకు. చీకటితో వెలిగే చెప్పెను నేనున్నానని, నేనున్నానని, నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని, ఓటమితో వెలువే చెప్పెను నేనున్నానని, నేనున్నానని, నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని, నేనున్నానని, నీకేం కాదని. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు విలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది, అర్థమందులో ఉంది. నాకు మాత్రం ఇగ రాదు, ఇదే సాంగ్ వస్తది, గింతే గింతే వస్తాయి, ఫుల్లు సాంగు అయితేను చిన్నప్పుడు నేర్చుకున్నా, కానీ ఇప్పుడు మాత్రము సగం సగమే వస్తాయి. వాళ్ళు కనుల దానా నీ విలువ చెప్పుమైనా, నీ ప్రాణమెచ్చుకోన, నీ రూపు చూసి శిలను అయితినే. నొట మాట రాక నొట మాట రాక మూగబోతినే, చెలియా నిన్నే తలిచి కనుల ఎదలో నుంచి రేయి నాకు కనుల కులుకు లేకుండా దాసింది, నీ కింద అయింది, నువ్వు మరిగి వెయ్యి పెరిగి ఒళ్ళంతా పొంగింది, నీ దశ అయింది. క్షణ క్షణ నీ తలుపులో ప్రాణమిచ్చి ఓ ప్రణయమా, నీకు నటు లేదు నీ ఎల్లోరా శిల్పాలు ఒలక, నిజంతా శంకులు మొలక, అజంతా సిగ్గులు మొలక చిలక. గింతే నాకు రాదు. నీ కీర్తి లోకాలు పలక, అజంతా సింగులు మొలక చిలక.
వాళ్ళు కనుల దానా. అందరు పారిపోయారు నా పాటకి. జిజ్జి జిక్కి జిజ్జి జిక్కి జిజ్జి జిక్కి జిజ్జి జిక్కి ఉర్రికి రెక్కనో అలా ఉంటది. మళ్ళా పందులు ఉరికొచ్చినాయి, మనుషులు ఉరికిర్రు బయటికి, మనుషులు పోయిర్రు, పందులేమో నా సాంగ్ ఉరికొచ్చినాయి. పండు తమ్ముడు hi hi, welcome to our live తమ్ముడు. గుడ గుడి గుడ్ ఈవినింగ్. తిన్నావా తమ్ముడు? డిన్నర్ అయిందా? నేనైతే తిన్నాను, ఇంకా నిద్రపోవడమే ఉంది. లైవ్ ఎండ్ చేసి పడుకుంటాను అక్క. నేను పందిన. ఆ తమ్ముడు సారీ, అలా అనుకోకు. మనుషులు ఎవరు మెసేజ్ పెట్టకపోతే మన అందరు పారిపోయారని అన్నా నేను. చి మా తమ్ముని పంది అంటానా తమ్ముడు, సారీ, నిన్ను కాదు. అంటే మనుషులు అందరు పారిపోయారేమో, ఎవ్వరు మెసేజ్ చేయలేదు, అందుకే టైం పాస్ కోసం సాంగ్ వాడుకున్నాను. నువ్వు విన్నావా నా సాంగు? ఎవ్వరు వినలేదు, నేనే ఏదో వాడుకున్నా ఎవ్వరు లేనప్పుడు. నువ్వు కూడా పోయినావా ఇక? అయ్యా సారీ అని చెప్పినాక కూడా పోతే ఎలా తమ్ముడు? చి సారీ, అక్క కోసం ఉండొచ్చుగా, మెసేజ్ చెయ్యి మళ్ళా ఉంటే. ఓకే అక్క, ఓకే ఓకే. ఉన్నావా? నువ్వు వెళ్ళిపోయినావు అనుకున్నా, అందుకే ఇంకో ఏడుస్తున్నా. వెళ్ళిపోకు తమ్ముడు ప్లీజే, అక్క కోసం. ఉన్నా అక్క, ఉన్నా. ఉన్నావా? తిన్నావా తమ్ముడు? తిన్నావా?